ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ అనంతమైన సృష్టికి అనంతమైన శక్తి సంపన్నుడవు, అనంత మహిమాన్వితుడైన నీవే తండ్రి. రక్షకుడవు, పోషకుడవు, సృష్టికర్తవు, నిర్వాహకుడవు, సర్వం. మా ప్రథమ పుత్రుడు విష్ణుతేజాచార్యులకు వివాహం నిశ్చయించినాము. ఆ వివాహంలో ఈ తుఫానుని బీభత్సం సృష్టించే వర్షాలు పడుతుంటే నీ భక్తుడిగా అందరు హేళన చేస్తారు స్వామి. ఏమనుకుంటారు, ఈమె ఇంత మొక్కుతాడు, ఇంత స్వామిని కొలుస్తాడు, ఈ వర్షం ఏందని. కాబట్టి స్వామి, పంచభూతాలకు, నవగ్రహాలకు, అష్టదిక్పాలకులకు, ఈ సర్వానికి అధిపతివి నీవు. నీ తర్వాతనే ఏదైనా కానీ నీ అనుగ్రహం లేనిది, నీ యొక్క ఆధీనంలో లేనిటువంటి ఈ యొక్క అనంతకోటి అఖిలాండంలో ఏదీ కూడా లేదు.
ఇది కొంచెం తూడ్చి ఆయన తీసి ఆ చెత్తలేసాయి.
నీవు తలుచుకుంటే తుఫాను కాదు, ఏ ఫాన్ అయినా కానీ వెళ్ళిపోతుంది. దయచేసి స్వామి, నీ దివ్య అనుగ్రహాన్ని ప్రతి చోట ప్రతి క్షణం మమ్మల్ని అడుగడుగునా అనుగ్రహిస్తూ, కాపాడి రక్షిస్తూ ఎన్నో వేళ ఎన్నో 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 మహిమలను చూపెట్టి నీ అనుగ్రహాన్ని ప్రత్యక్షంగా అనుభవింపజేశావు. ఈ కుంభవృష్టి భారీ వర్షం ఉన్నది 7 రోజులని చెప్తా ఉంటే భయమేస్తుంది స్వామి. 3 రోజులుగా నిర్విరామంగా కురుస్తున్న ఈ వర్షాన్ని ఇవాళ రేపు ఆపి వివాహాన్ని నిర్విఘ్నంగా నిర్వహించేటట్టు నువ్వు చేస్తావనేటువంటి అత్యంత విశ్వాసంతో, అత్యంత నమ్మకంతో ఎన్నో మిరాకిల్స్ నా జీవితంలో చూపెట్టావు. ఇది కూడా నీ అనుగ్రహంతో ఈ యొక్క తుఫాను తొలగిపోయి మా యొక్క కుమారుని వివాహం నిర్విఘ్నంగా పరిసమాప్తి కావాలని, నీ మహిమ తెలిపాలని, నీ దాసునిగా, నీ పాదదాసునిగా నిన్ను నమ్ముకొని నిన్ను నీ అనుగ్రహం వల్ల ఈ కీర్తనలు పలికిస్తున్న నీవే నన్ను రక్షించకపోతే, అనుగ్రహించకపోతే ఇంకా దిక్కెవరు? ఎంతో విశ్వాసం స్వామి నాకు. తప్పకుండా ఈ యొక్క కార్యాన్ని నిర్విఘ్నంగా పరిసమాప్తం చేస్తావని, ఈ యొక్క తుఫాను కూడా ఈ ప్రాంతంలో పడనీయకుండా ఆపి అనుగ్రహిస్తావని నమ్మకంతో కోరుతున్నాను. గోవింద. శ్రీ లక్ష్మీ పద్మాసమయ వెంకటేశ్వర స్వామి, తూగుల వెంకటరమణ, తిరుమల వెంకటరమణ, గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ. అనుగ్రహిస్తావు స్వామి, తప్పకుండా వర్షాన్ని ఆపుతండ్రి.